సో ఫస్ట్ టైం ట్రై చేయడమే నేను గ్రౌండ్ నట్స్తో ట్రై చేశాను. సో నేను ఏం అబ్జర్వ్ చేశానంటే Avani Sudhi వాడకుండా ఉన్నప్పుడు మనం మొక్కకి ఇచ్చే ఎరువులో అది ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంట్ తీసుకోగలిగితే, మనం Avani Sudhi ఇచ్చిన తర్వాత అదే ఎరువుని మొక్క ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ పర్సెంట్ వరకు గ్రాస్ప్ చేసుకోగలదు అనమాట. పర్ ఏకరు గ్రౌండ్ నట్స్లో Avani Sudhi వాడని పొలంలో చూసినప్పుడు పది బస్తాల ఎరువులు వాడితే అదే Avani Sudhi ఇచ్చిన పొలంలో ఆరు ఏడు బస్తాలతోనే సరిపెట్టచ్చు. సో ఈ మూడు బస్తాలకు సరిపడా అమౌంట్ ఏదైతే ఉందో మనం పర్ ఏకర్ అది సేవ్ చేయొచ్చు.
ఓకే.
సో గ్రౌండ్ నట్స్లో అది అబ్జర్వ్ చేశాను నేను. స్ప్రేయింగ్ చేస్తూ ఉంటాం, అవి కూడా Avani Sudhi వాడని చోట ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేయాల్సి వస్తే Avani Sudhi వాడిన చోట మనం రెండు రెండు సార్లు చేసినా సరిపోద్ది. సో తట్టుకోగలదు, తెగులను తట్టుకోగలదు. సో తర్వాత లాస్ట్ ఈల్డ్కి వచ్చేటప్పటికి దాదాపు ఒక పది బస్తాలు అంటే యాభై కేజీల బస్తాలు లాంటివి పది బస్తాలు ఆ పొలానికి ఈ పొలానికి పర్ ఏకర్ డిఫరెన్స్ ఉంది. సో అంటే ఐదు వందల కేజీల ఈల్డ్ ఎక్కువ వచ్చింది Avani Sudhi వాడిన పొలంలో.
తేడా అంటే మేడం ఏం లేదు, ఇప్పుడు మన దాంట్లో కొద్ది తెగుళ్ళు ఎక్కువ కనిపిస్తున్నాయి మేడం. అంటే ఇప్పుడు మచ్చ తెగులు, సిగటోక ఇలాంటివి దీంట్లో అట్లా ఉంది కానీ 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 అంత ఉధృతి లేదు దీంట్లో మేడం.
హ్మ్.
మన దాంట్లో పెరుగుదల కూడా కొద్దిగా దీనంత పెరుగుదల లేదు. ఇప్పుడు ఆకులు అయితేనేమి మన దాంట్లో దాదాపు కంటే ఏడు ఎనిమిది ఆకుల కాడికి స్టాప్ అయిపోయినాయి. దీంట్లో పది పన్నెండు దాకా ఆకులు ఉన్నాయి.
మేము కెమికల్ వాడిన దానికి లెంత్ తగ్గింది. ఒక హస్తానికి హస్తానికి కొద్దిగా గ్యాప్ రావాలి, అప్పుడు ఆటోమేటిక్గా ఈ హస్తం అనేది మనకి సైజ్ వస్తుంది, లెంత్ పెరుగుతుంది.
గ్యాప్ రా
మావి అక్కడికక్కడికి ఒకదానికొకటి ఒకదాని మీద పుడుతున్నాయి మేడం.
ఇరుగ్గా ఉంది.
దీనికి మా దానికి దీనికి వచ్చేసి ఫైవ్ కేజీస్ వరకు ఒక్కొక్క గెలకు తేడా వస్తుంది. మాకు సిగటోక కూడా ఎక్కువే, ఈ తోటకైతే తక్కువే. గ్రీనిష్ ఎక్కువ ఉంది, సైజు మొదలు సైజు కూడా బాగుంది.
ఓకే. ఇలా ఉంది. బావుంది.